Anaparthi మండలం కుతుకులూరు ఎస్వీఎస్ ఫంక్షన్ హాల్లో Sanjeev and George friends circle ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంను, రక్తదాన అవగాహన ర్యాలీను అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ప్రముఖ వైద్యులు బిక్కిన గోపాలకృష్ణ, డాక్టర్ రమాదేవి, డాక్టర్ రామ గుండ్రెడ్డిలతో కలిసి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ రక్తదానం ఆవశ్యకతను మరియు విశిష్టత గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో అనపర్తి మండల ఎన్డీఏ నాయకులు, కుతుకులూరు, పెడపర్తి గ్రామాల ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, Sanjeev and George friends circle సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు సంజీవ్ అండ్ జార్జ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రాంతంలో ప్రముఖ వైద్యులు మిత్రులు డాక్టర్ గోపాలకృష్ణ గారికి, Anaparthi area hospital superintendent doctor Ramagureddy గారికి, ప్రముఖ వైద్యులు డాక్టర్ రమాదేవి గారికి, కుతుకులూరు గ్రామ సర్పంచ్ గారికి, సుబ్బారెడ్డి గారికి, జీబీఆర్ ప్రిన్సిపల్ గారికి, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలకు, వేదిక ముందున్న వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన ప్రముఖులకు, అదేవిధంగా ఇవాళ ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొని రక్తదానం చేయడానికి వచ్చిన విద్యార్థులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది చాలా సంతోషం, ఒక చక్కటి కార్యక్రమాన్ని ఇవాళ ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వేదిక పైన ఉన్న బ్యాక్డ్రాప్ చూస్తే ఒక పక్క స్వామి వివేకానంద, మరొక పక్క మదర్ తెరీసా చిత్రపటాలు ఉంచి ఒకరు సేవారంగానికి అత్యుత్తమైన వ్యక్తి అయితే, ఒకరు ఆధ్యాత్మికతకి యువశక్తికి నిదర్శనంగా నిలిచిన మరొక వ్యక్తి ఫోటోలు ఇక్కడ పెట్టి అందరినీ వారిద్దరినీ ఆదర్శంగా తీసుకోవాలనే ఒక సందేశాన్ని ఇవ్వడం అనేది ఒక అత్యుత్తమైన విధానంగా నేను భావిస్తా ఉన్నా. ముఖ్యంగా ఇవాళ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది కాకుండా ఏ విధమైన సేవా రంగమైనా ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వాలే అన్ని కార్యక్రమాలు చేయాలంటే సాధ్యం కాని పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పీ ఫోర్ విధానం తీసుకొచ్చి ప్రజల యొక్క భాగస్వామ్యం, ఎవరైతే ఈ సమాజం నుంచి పెద్ద ఎత్తున లబ్ధి పొంది తిరిగి సమాజ సేవకు అంకితం కావాలని భావిస్తూ ఉన్నారో వారందరినీ కూడా ఈ అభివృద్ధిలో సంక్షేమంలో భాగస్వామ్యం చేయాలనే ఒక ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం కూడా ముందుకెడుతుంది. అటువంటి నేపథ్యంలో ఇవాళ ఇటువంటి వైద్య శిబిరాలు కానీ రక్తదాన శిబిరాలు కానీ నిర్వహించడం ద్వారా పది మందికి ఆదర్శంగా నిలుస్తున్న ఈ యువతని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇవాళ ఈ రక్తదానం ఇవ్వడానికి ముందుకు వచ్చిన యువకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరిన్ని సేవలు విస్తృతంగా మీరు అందుబాటులోకి తీసుకురావాలి. ముఖ్యంగా పేద ప్రజానీకానికి ఏదైతే రక్తం అవసరమైన నేపథ్యంలో వారికి రక్తం సరఫరా అవ్వడం కానీ, వైద్య సేవలు అందించడంలో కానీ యువత కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, ఇతర పెద్దలు కానీ అందరూ మార్గదర్శకంగా ఉండాలని ఇవాళ కోరుకుంటూ మన నియోజకవర్గంలో కూడా ఏదైతే ఈ పీ ఫోర్ విధానంలో పెద్ద ఎత్తున మార్గదర్శకులుగా ఉండాల్సిన అవసరం అందరిపైన ఉంది. ఆ విధంగా ఇవాళ ఎవరినైతే ప్రభుత్వం అదేవిధంగా పెద్ద ఎత్తున మరి పీ ఫోర్ సర్వేలో కొంతమందిని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. వారందరినీ దత్తత తీసుకోవడంలో మీరందరూ కూడా మార్గదర్శకులుగా వ్యవహరించాలని కోరుకుంటా ఉన్నాం. ఇక మన ప్రాంతానికి వచ్చేటప్పటికి వైద్య సేవల విషయాన్ని తీసుకుంటే ఇక్కడ పెద్ద ఎత్తున వైద్య సేవల్ని అన్ని విధాలుగా అందుబాటులోకి తీసుకురావడానికి గత సంవత్సర కాలం నుంచి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన ఏరియా హాస్పిటల్ వంద పడకల ఆసుపత్రిని మంజూరు చేయడం జరిగింది. దానిపైన కూడా కొన్ని అపోహలు సృష్టించడం జరిగింది. ఇది గత ప్రభుత్వ హయాంలో ఈ వంద పడకల ఆసుపత్రి మంజూరైందనేది ప్రచారం చేయడం జరిగింది. కానీ వాస్తవంగా అది కాదు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను శాసనసభ్యునిగా ఉండగా ఆ రోజు పెట్టిన ప్రతిపాదనని గత ప్రభుత్వ హయాంలో చాలా కాలం దాన్ని నిలుపుదల చేయడం జరిగింది. అనుకోని పరిస్థితుల్లో అది ఒక రొటీన్ పద్ధతిలో అది శాంక్షన్ అయి రావడం, ఇవాళ అక్కడ వైద్య సేవలు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మన ప్రాంతంలో, మన చుట్టుపక్కల ప్రాంతంలో మండపేట కానీ, రామచంద్రపురం కానీ, ఇటు రాజానగరం కానీ, ఈ ప్రాంతాలన్నింటిలోని ఇవాళ మన ఏరియా ఆసుపత్రి అత్యుత్తమైన వైద్య సేవలు అందించడంతో ఇవాళ నాలుగు వందల మంది ఓపీ డైలీ చూసే పరిస్థితి అనపర్తి ఏరియా హాస్పిటల్కి వచ్చిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా పేదలకి, నిరుపేదలకి ఉచితంగా వైద్యం అందించాలి అనే ఒక ఆలోచనతో అనేక కార్యక్రమాలను ఇవాళ ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మనం అనపర్తి ఏరియా హాస్పిటల్ చూసుకున్నట్టయితే ఇప్పటికే పదమూడు కోట్ల రూపాయలతో బిల్డింగ్స్ నిర్మాణం చేస్తా ఉన్నాం. ఒక బ్లడ్ యూనిట్ కూడా ఒకటి శాంక్షన్ అయింది, బ్లడ్ బ్యాంక్ కూడా శాంక్షన్ అయింది. దాన్ని కూడా తొందరలోనే ప్రారంభించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అత్యాధునికమైన వైద్య పరికరాలు కూడా అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా మరొక సిహెచ్సి ఏదైతే పెదపూడిలో ఉందో ఆ సిహెచ్సిని కూడా ఆధునికంగా తీర్చిదిద్దుతా ఉన్నాం. గతంలో లేని విధంగా ఇవాళ అక్కడ కూడా సంపూర్ణంగా వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. తప్పనిసరిగా పేద ప్రజలందరూ ఈ విధానాన్ని ఉపయోగించుకోవాలనేది మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.